హలో అండి, మీలో చాలా మంది ఇంట్లోనే ఉంటూ ఇంట్లో పిల్లల్ని బాధ్యతల్ని అన్ని చూసుకుంటూ చక్కగా ఇంటి నుంచి ఏదైనా వర్క్ చేసుకుని సంపాదించుకుంటే బాగుంటుందని అనుకుంటారు కదా. అలా అనుకునే మనలాంటి ఉమెన్ అందరూ ఏం చేస్తారు, ఫస్ట్ సోషల్ మీడియాలోకి వచ్చి చక్కగా వర్క్ ఫ్రమ్ హోమ్ అనే జాబ్స్ ని సెర్చ్ చేస్తూ ఉంటాము. అలా ఫేక్ ప్రమోషన్స్ అయితే మనకు ముందే కనిపిస్తాయి. వాటన్నింటినీ చూసి జాయిన్ అవ్వడం, మోసపోవడం, బాధపడడం జరుగుతూ ఉంటుంది కదా. సో అలా మనం మోసపోకూడదు. మంచిగా ఒక మంచి వేలో ముందుకు వెళ్ళి ఇంటి నుంచే బాధ్యతలన్నీ నిర్వర్తించుకుంటూ హ్యాపీగా సంపాదించుకోవాలి, మన స్కిల్స్ ని మానిటైజ్ చేసి నెల నెల ఒక సంపాదన అయితే క్రియేట్ చేసుకోవాలనుకుంటున్నారా? అలాంటి వాళ్ళందరికీ ఈ ధనిక బుక్ అయితే ఒక యాప్ట్ ప్రిఫరెన్స్ అని చెప్తాను. ఎందుకంటే ఈ బుక్ లో మనకి కావాల్సిన ఇన్పుట్స్ అన్ని కూడా రెడీ చేసి పెట్టారనమాట డాక్టర్ ఆశ్లేష గారు. ఈ బుక్ ని చదివితే మనకు ఒక మనిషి మన పక్క నుండి మనల్ని త్రూ అవుట్ the జర్నీలో గైడ్ చేసినట్టు అవుతుంది. అలాగే మనలో ఎటువంటి నైపుణ్యాలు ఉన్నాయి, వాటిని మనం ఎలా పదును పెట్టాలి, వాటి ద్వారా ఇంటి నుంచే ఎలా సంపాదించుకోవాలనే మంచి మంచి విషయాలన్నీ ఈ బుక్ లో అయితే పొందుపరిచారు. ఈ బుక్ అయితే మనకి అమెజాన్ లో అవైలబుల్ గా ఉంది, కేవలం 300 రూపాయలకి మాత్రమే అనమాట. మీరు ఎవరికైనా కావాలంటే డైరెక్ట్ గా అమెజాన్ నుంచి పర్చేస్ చేసుకోవచ్చు. అలాగే ఈ బుక్ గురించి ఇంకా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటే కనుక నేను ఒక ఫుల్ వీడియో అయితే చేశానండి. Full video link channel name కింద ఇచ్చాను, ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. ఆ వీడియో డిస్క్రిప్షన్ లో ఈ బుక్ లింక్ కూడా ప్రొవైడ్ చేశాను, అలా కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. అలాగే ఫుల్ వీడియో చూసి ఈ బుక్ తీసుకుని ఆర్ఎస్ నార్మల్ గా బుక్ చదివి మీకు ఏమైనా అనుభవం ఉంటే ఆ అనుభవాలను కూడా కమెంట్ సెక్షన్ లో షేర్ చేసుకోండి, సో that కొత్త వాళ్ళకి యూజ్ అవుతుంది. సో ఫుల్ వీడియో లింక్ అయితే ఛానల్ నేమ్ కింద ఇచ్చాను, ఒకసారి చెక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.